శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నా కోసం 2 రోజులు ఓపిక పట్టు, మీ జీవితంలో చీకటిని తొలగించేటటువంటి ఒక వార్త నీ చెవున పడుతుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇన్ని రోజులుగా మీరు ఏదైతే కష్టం అనుభవిస్తున్నారో, దేని గురించి అయితే బాధపడుతున్నారో అదే మీ కర్మఫలంగా అనుభవిస్తున్నారు తల్లి. దాని నుంచి మీకు విముక్తి కలగబోతుందమ్మా. కానీ ఈ కష్టం వల్ల నువ్వు ఎంత క్షోభ అనుభవిస్తున్నావో నాకు తెలుసు బిడ్డా. ప్రతి క్షణం కూడా నువ్వు కన్నీరు కారుస్తూ నా బాధ నీకు కనిపించడం లేదు baba అని నువ్వు నన్ను అడుగుతూ ఉంటే నేనంతా కూడా చూస్తూనే ఉన్నాను. నీ కష్టం తీరే రోజు రానే వచ్చిందమ్మా. ఎంత కష్టపడుతూ ఉన్నాను baba, నువ్వు నన్ను చూస్తూ ఉన్నావు కదా baba, నా కష్టం తీరే రోజు రానే రాదా baba అని నువ్వు నన్ను వేడుకోవడం నిన్ను చూస్తూ ఉన్నాను. ఖచ్చితంగా నీ కష్టమనేది తొలగిపోతుంది తల్లి. కానీ ఈ కష్టం నీకు రావడం వల్ల నీలో ఉన్న ఆత్మస్థైర్యాన్ని, ఆత్మబలాన్ని రోజు రోజుకి నువ్వు తగ్గించుకుంటున్నావు తల్లి. ప్రతి క్షణం కూడా క్షోభను అనుభవిస్తూ మీ మనోధైర్యాన్ని కోల్పోతున్నావు బిడ్డా. నువ్వు ప్రతి క్షణం కూడా ఈ కష్టం తీరడం లేదని నువ్వు కన్నీరు పెట్టుకుంటూ కూర్చోవద్దు తల్లి. చిన్నపిల్లలు పరీక్షలు వచ్చినప్పుడు ఎంతో కంగారు పడిపోతూ ఉంటారు. చదవడానికి ఏకాగ్రత ఉండదు. పరీక్షలు ఎలా జయించాలి, పరీక్షలు ఎలా రాయాలని ఎంతో కంగారు పడిపోతూ ఉంటారు. కానీ పరీక్ష సమయంలో ఏకాగ్రతగా చదివితే అందరూ కూడా మంచి మార్కులతోటి మొదటి ర్యాంకులో పాస్ అవుతారు బిడ్డ. మీ విషయంలో కూడా అంతే జరుగుతుందమ్మా. కష్టం వచ్చింది కదా ఏడుస్తూ కూర్చోకుండా కొంచెం ఓపికతోటి, ఓర్పుతోటి ఈ కష్టాన్ని నేను ఎలా అధిగమించాలి, ఎలా చేస్తే ఈ కష్టం నుంచి నేను బయటపడగలను, త్వరగా ఈ కష్టం నుంచి బయటపడి నా వాళ్ళందరినీ కూడా ఆనందంగా చూసుకోవాలని నువ్వు ఆలోచించలే తప్ప కష్టం వచ్చిందని ఏడుస్తూ కూర్చోకూడదు బిడ్డా. నేను ఎంతో కష్టపడుతున్నాను. మీరు నా కష్టం విని నన్ను ఓదారుస్తారా తీరుస్తారని ఎప్పుడు కూడా అనుకోవద్దు. మీ రక్త సంబంధికులు, మీ తల్లిదండ్రులు, మీ తోడబుట్టినవారు నీ కష్టం ఏమిటని అడిగినప్పుడు తప్పకుండా నువ్వు వారితో నీ కష్టాన్ని పంచుకోమ్మా. నీ కష్టభారాన్ని రోజు రోజుకి మోస్తూ నువ్వు మరింతగా కృంగిపోతూ ఉన్నావు. నువ్వు నీ కష్టభారాన్ని వారితో పంచుకుంటే కొంచెమైనా నీ బాధ అనేది తగ్గుతుంది తల్లి. మీ రక్త సంబంధికులు ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటారు. నేను కూడా ఎప్పుడు కూడా తోడుగా ఉన్నానమ్మా. నువ్వు నాకు చెప్తూ ఉన్నావు. నువ్వు చెప్తున్న ప్రతి మాట నేను వింటున్నాను. నువ్వు పడుతున్న ప్రతి బాధ నేను చూస్తున్నాను. అందుకే నీ కష్టాన్ని నేను తీర్చబోతున్నాను తల్లి. నీ మనోధైర్యం పెంచుకోవడం కోసం, మీ ఆత్మస్థైర్యం పెంచుకోవడం కోసం నీ కష్టాన్ని నీ రక్త సంబంధికులతోటి పంచుకో తల్లి. నీతో కష్టపడిన వారందరూ కూడా సంతోషంగానే ఉన్నారని నువ్వు బాధపడ్డం నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఎప్పుడైతే నీ కన్నీరు నేలపై పడుతుందో ఆ క్షణమే వాళ్ళకి కష్టాలు మొదలవుతాయి. నిన్ను బాధ పెట్టే వారేమీ కూడా సుఖపడరు. ఎవరికి ఎటువంటి కర్మఫలం ఇవ్వాలో ముందుగానే రాసిపెట్టి ఉంచాను తల్లి. నువ్వు దేనికి కూడా భయపడవద్దు. నువ్వు ఎంతో నమ్మకంతోటి ఏకాగ్రతగా నా ముందు దీపం పెట్టు బిడ్డా. ఆ దీపం వెలిగి నీ జీవితంలోకి వెలుగు వస్తుంది. నువ్వొక మంచి శుభవార్తనైతే వింటావు తల్లి. నీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి నీకు మంచి రోజులనేవి మొదలవుతాయి. ఈ లోపల నువ్వు చేయవలసిందేమిటంటే, నీ లోపల నువ్వు ఎవరిని కూడా నీ నోటితోనే దూషించకుండా ఉండు. నువ్వు బాధలో ఉన్నావని ఆ బాధని ఎదుటి వారిపై కోపాన్ని చూపించకు. శ్రద్ధ సబూరితో ఉండు. కొద్దిగా ఓపిక సహనంతో ఉండు తల్లి. నీ మాటలతోటి ఎదుటి వారిని దూషించడం కానీ కోపడ్డం కానీ అస్సలు చేయవద్దు బిడ్డా. నీ పిల్లల మీద కూడా చేయి చేసుకోవద్దు తల్లి. ఇప్పుడు నువ్వు బాధలో ఉన్న నా బిడ్డవి. నా బాధ నీకు అర్థమవుతుంది తల్లి. నువ్వు సంతోషంగా ఉంటే ఆనందించే వారిలో మొదటిని నేనే తల్లి. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా నీ బంధంతో హాయిగా జీవించాలని నేనెప్పుడు కూడా కోరుకుంటూ ఉంటానమ్మా. నా ఆశీర్వాదం నీకు ఎల్లవేళ్ళ కూడా ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది తల్లి. ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలను. నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నావు. నువ్వు ఇన్ని రోజులు బాధను అనుభవించావు. నీ బాధలు కష్టాలు తీరిపోయే సమయం వచ్చింది తల్లి. దేని గురించి కూడా దిగులు చెందవద్దు. ఇన్ని రోజుల సమయం తీసుకుంటున్నావేంటి baba అని నువ్వు నన్ను అడగవచ్చమ్మా. ఇదంతా కూడా పూర్వజన్మలో నీకు తెలిసి తెలియక చేసిన పనుల వల్ల ఇదంతా కూడా అనుభవించాల్సి వచ్చింది బిడ్డ. ఇది కేవలం నీకు పరీక్షాకాలం మాత్రమే. నీ పరీక్షా కాలాన్ని దాటుకుని మనోధైర్యంతో, మనోనిగ్రహంతో, ఆత్మస్థైర్యంతో, ఆత్మధైర్యంతో నువ్వు ముందుకు అడుగు వేసినప్పుడే అప్పుడే సంతోషంగా జీవించగలవు బిడ్డా. బాధలు వచ్చాయని, కష్టాలు వచ్చాయని ఏడుస్తూ కూర్చుంటే కష్టాలు బాధలు మన నుంచి పోవు. ఈ కష్టాలు ఎలా పోతాయి, నేను ఏమి చేస్తే ఈ కష్టాల నుంచి విముక్తి పొందుతానని ఆలోచించాలి తప్ప ఏడుస్తూ కూర్చుంటే నీ కష్టం నుంచి నువ్వు దూరంగా ఉంటుందా చెప్పు తల్లి. నీ మనసుని క్షోభ పెట్టుకోవడం వల్ల నువ్వు అనారోగ్యానికి గురి అవుతున్నావు. నువ్వు అనారోగ్యానికి గురైతే నీ కుటుంబం అంతా కూడా అల్లాడిపోతుందమ్మా. నువ్వు బాధపడమే కాకుండా నీ భర్తని, నీ పిల్లల్ని, మీ అత్త మామల్ని, మీ కుటుంబ సభ్యులు కూడా బాధపడుతున్నారు. కష్టం ఉంది కాదని అనను తల్లి, కానీ కష్టంలో కూడా మనోనిబ్బరంగా ఉండడమే నువ్వు నేర్చుకోవాలి బిడ్డా. నువ్వు ఈ 2 రోజులు కూడా నా ముందు దీపం పెట్టి ఈ కష్టాన్ని ఎలా అధిగమించాలి అని అనుకుంటున్నావో నాతో చెప్పు బిడ్డా. నేను నీ కష్టాన్ని తొలగించి ఈ రోజు నీ కోసం నీ సందేశాన్ని పంపిస్తున్నాను. తప్పకుండా నువ్వు ఒక మంచి శుభవార్తనైతే వింటావు బిడ్డా. ఆనందంగా నవ్వుతూ ఉండు. కష్టాలు ఎప్పుడు కూడా శాశ్వతం కాదని తెలుసుకో బిడ్డా. ఈ లోకంలో ప్రతి జీవికి కూడా కష్టాలనేవి ఉంటాయి తల్లి. ఎందుకు baba నన్ను బాధ పెట్టిన వారు సంతోషంగానే ఉన్నారు కదా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. వారికి ఉండే కష్టం వారికి ఉంటుంది తల్లి. ప్రతి జీవి కూడా వారి వారి కర్మఫలం అనుభవిస్తూనే ఉన్నారు, కష్టాలు అనుభవిస్తూనే ఉన్నారు. ఎవరికి కష్టం లేదని నువ్వు ఎలా అనుకుంటున్నావు తల్లి? ఎవరికుండే కష్టం వారికి ఉంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డా, నిన్ను బాధ పెట్టిన వారు మాత్రం తగిన కష్టం, తగిన శిక్ష వారు అనుభవించబోతున్నారు. ఇక నుంచి నీకు మంచి రోజులు రాబోతున్నాయి బిడ్డా. ఎవరు ఏమైనా అన్నా సరే మౌనంగా ఉండమ్మా. అదే నీకు శ్రీరామ రక్ష. శ్రద్ధ సబూరితో ఉండ తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.